నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. చూడండి, ఉదయకాలమే పరిశుద్ధ ఆత్మదేవుడు వాక్యము ద్వారా, తన వాక్కు ద్వారా ఆయన స్వరం మనకు వినిపింపజేస్తూ, మనం నడిపిస్తూ, చక్కగా ప్రోత్సాహపరుస్తూ, మన అన్ని విషయాలు ధైర్యపరుస్తూ, మనం అన్ని విషయాలు కొన్ని విషయాలు ధైర్యం కోల్పోతాం, కొన్ని విషయాల్లో కృంగిపోతాం. కానీ వాక్యం నిన్ను లేవనెత్తుతుంది, వాక్యం నిన్ను ధైర్యపరుస్తుంది, వాక్యం నిన్ను అన్ని విషయాల్లో స్థిరపరుస్తుంది. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 119వ కీర్తన 28వ వచనం. వ్యసనం వలన నా ప్రాణం నీరైపోయింది, నీ వాక్యం చేత నన్ను స్థిరపరచుము. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. ప్రభు దావీదు ప్రభుని అడుగుతున్నాడు, నీ వాక్యం చేత నన్ను స్థిరపరచు. నీ వాక్యం చేత నేను స్థిరపడకపోతే నా హృదయంలో నాకు వ్యసనం ఎక్కువైపోతాం, కోపం ఎక్కువైపోతాం, ఆవేశం, ఆశలు. మనిషి ఆశకు అద్దు లేదండి. ఏవేవో కోరుకుంటాడు, ఏవేవో కావాలంటాడు, అది కావాలి, అది నాది, ఇది నాది. ఈ భూమి మీద ఎన్నడూ ఒక మనుషుడు ఎప్పుడు నేను ఉంటానన్నట్టుగా ఇదంతా నాది అంటాడు. కానీ ఏది నీతో రాదని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడు. ఈయన అంటున్నాడు, వ్యసనం వల్ల నా ప్రాణం నీరైపోతావు, నీ వాక్యం చేత నన్ను స్థిరపరచు. ఎందుకంటే నీ వాక్యం స్థిరమైనది, నీ వాక్యం బలమైనది, నీ వాక్యం నన్ను లేవనెత్తేది. కాబట్టి ఆ మాటల చేత, ఆ వాక్యం చేత నన్ను స్థిరపరచుము అని ఉదయకాలం దావీదు ప్రభును వేడుకుంటున్నాడు. మన జీవితంలో చాలాసార్లు మనం మోకరించినప్పుడు, ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు ఏమడుగుతాం? ఏదేదో అడుగుతాం కదా, అవసరం లేనేటి అడుగుతాం, అనవసరమైనవన్నీ అడుగుతాం. కానీ ఈయన అంటున్నాడు, నీ వాక్యం చేత నన్ను స్థిరపరచు. నీ వాక్యపు వెలుగు నా ఇంట్లో ఉండాలి. నీ వాక్య వెలుగు నా ఇంట్లో ఉంటే నేను బాగుంటాను, నా కుటుంబం అంతా నీ వెలుగు చేత నింపబడుతుంది. ఆ కుటుంబానికి తెగులు కానీ, హాని కానీ, అక్కడ కరువు కానీ, దుఃఖం కానీ ఆ ఇంట్లోకి చొరబడనే చొరబడదు. ఎందుకంటే వాక్యపు వెలుగు ఉన్న చోట సంహారకుడు చొరబడలేడు. ఈరోజు చాలా కుటుంబాల్లో వాక్యం ఉండదండి, చాలా కుటుంబాల్లో ప్రార్థన ఉండదు, చాలా కుటుంబాల్లో ఆరాధన ఉండదు, చాలా కుటుంబాల్లో వాక్యపు ధ్యానం ఉండదు. అందుకే చాలా కుటుంబాల్లో మరి దుఃఖం, వేదన, సమస్యలు, గొడవలు మరి ఎన్నెన్నో అలుముకుంటూ ఉంటాయి. కానీ ఉదయకాలం మీతో మాట్లాడుతున్నాడు, నీ ఇల్లు వాక్యం చేత స్థిరపరచబడాలి, వాక్యం చేత నింపబడాలి, నీ హృదయం అంతా వాక్య ధ్యానమై ఉండాలి. అప్పుడు నువ్వు ఎట్లుంటావో తెలుసా? ఎప్పుడు సంతోషం, ఎప్పుడు ఆనందం, ఎప్పుడు నీ కుటుంబం సమృద్ధితో నింపబడుతుంది. అందుకే దావీదు అంటున్నాడు, నీ వాక్యం చేత నన్ను స్థిరపరచు. ఎందుకంటే వాక్యం అంటే నీవే కదా.
నీ వాక్యమే నన్ను చక్కగా నడిపిస్తుంది. నీ వాక్యం నా హృదయంలో చెడు ఆలోచన పుట్టకుండా, చెడు వ్యసనం నాలో కలగకుండా, చెడుదంతా చేదైనంతా కొట్టేస్తుంది. కాబట్టి నీ వాక్యం నాకు కావాలి. నీ వాక్యం నాలో ఉంటే నేను నీతో ఉన్నట్టే, నీతో నడిచినట్టే. అందుకే దావీదు అంటున్నాడు, నీ వాక్యం చేత నన్ను స్థిరపరచు. ఈరోజు ఈ ఉదయకాలం ప్రభుని అడగండి, ఈ మాట అడగండి, నన్ను నీ వాక్యం చేత స్థిరపరచు. నీ వాక్యం నాలో ఉంటే ఎప్పుడు నా కుటుంబంలో సమృద్ధి, సమాధానం, మా కుటుంబం అంతా మంచి ఆరోగ్యంతో ఉంటాం, నిన్ను వెంబడించే వారంగా మేము ఉంటామని ఒక మాట అడగండి. తప్పకుండా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని వాక్యం చేత స్థిరపరచబోతున్నాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు, ప్రతి ఒక్కరు నీ వాక్యం చేత స్థిరపరచబడాలి, నీ వాక్యం చేత నింపబడాలి, నీ వాక్యం చేత నడిపించబడాలని. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటా ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, క్షేమాభివృద్ధితో నడిపించండి. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉంది. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉంది. ఎగ్జామ్ రాస్తున్న ప్రతి ఒక్కరికి తోడే ఉంది. మంచిని జ్ఞానం అనుగ్రహించి ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. రోగంలో ఉన్న వారికి స్వస్థత, బంధకాల్లో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగి ప్రతి సేవా పరిచర్యను దీవించు, ప్రతి దైవ సేవకులను దీవించండి, ఆశీర్వదించండి. మరి రోగంలో, మరి అసౌకర్యంలో ఉన్నవారిని, మరి భయంకర స్థితిలో ఉన్న వారి అందరికీ విడుదల కలిగించి, విమోచన కలిగించి నీ శ్రేష్టమైన వాక్యపు వెలుగులో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరిని వాక్యం చేత స్థిరపరిచి బలపరిచి ఆయన సమృద్ధితో నడిపించును గాక. ఆమేన్.